నీవు దోనెను లోతుకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడి. వాళ్ళన్నారు, రాత్రంతా ప్రయాసపడ్డాం ప్రభా, మాకు ఏమీ దొరకలేదు, అయినా నీ మాట చొప్పున మేము వలలు వేస్తాం. అట్లాగే వలలు వేసి వారు విస్తారంగా చేపలు పట్టారు. వలలు పిగిలిపోయేంత పట్టారు. కొన్నిసార్లు మనం కూడా మన జీవితంలో చేసిందే చేసి ఫెయిల్ అవుతున్నప్పుడు, లేకపోతే ప్రయత్నాలన్నీ విఫలమవుతున్నప్పుడు, ప్రయాసపడినా రానప్పుడు, అదేదో శరీరానికి సంబంధించిన డబ్బులని కాదు, అది ఆత్మకు సంబంధించిన అభివృద్ధి అయినా, లేకపోతే మానసిక సమాధానమైన, ఎన్నోసార్లు ఎంత ప్రయాసపడినా మనం అనుకుంది రాదు, మనం కోరుకున్నట్టు ఉండదు. నేను చెప్పింది ఏంటంటే లోతుకు నడిపించి చేపలు పట్టడానికి వల్ల వేయమన్నారు. ఈరోజు మనకు కూడా దేవుడు అలాగే చెప్తూ ఉండొచ్చు. అదే పని, అదే చోట, అదే విధంగా కొన్నిసార్లు మనంతట మనం చేసుకొని ఓడిపోవచ్చు. కొన్నిసార్లు దేవుని మాటను బట్టి చేస్తే మన అద్భుతాన్ని చూడొచ్చు.